వసంత శోభ చైనాకు కొత్త అందాలను అద్దింది. మొన్నటి వరకు మంచు దుప్పట్లో కూరుకుపోయిన ప్రకృతి వర్ణమయంగా విరబూసిన చిత్రం అలరిస్తోంది. భూతల స్వర్గాన్ని తలపిస్తున్న ఈ అందమంతా చైనాలోని జుగేబాగువా గ్రామంలోనిది. ఆవాలు జాతికి చెందిన ర్యాప్సీడ్ మొక్కలు పుష్పించిన తీరు మనసును పులకింపజేయడం ఖాయం. పసుపు పచ్చని వర్ణంలో మైమరిపించే ర్యాప్సీడ్ తోటల అందాన్ని వర్ణించడం అంత తేలిక కాదు. అద్భుత విరుల సౌందర్యంతో ప్రధాన నగరం షాంఘై కూడా హల్చల్ చేస్తోంది. అలరించే చెర్రీ పుష్పాలతో స్థానిక గుకన్ పార్క్ సందడిగా మారిపోయింది. విరగబూసిన పార్కు ద్వారాలు తెరవగానే సందర్శకులు పోటెత్తారు. రెండు రోజుల్లోనే లక్షా ముప్పై వేల మంది గుకన్ పార్కు చెర్రీ పూలను ఆస్వాదించారు. వసంతకాలం వచ్చిందంటే చైనీయులు కుటుంబాలతో పార్కులకు తరలివస్తుంటారు. వీకెండ్స్ను వర్ణమయ విరుల చెంత గడిపేందుకు ఇష్టపడుతుంటారు. దీంతో ఈ ఏడాది సందర్శకుల సంఖ్య గణనీయంగా ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వివిధ ప్రాంతాల్లో వేల హెక్టార్లలో పరుచుకున్న పూబాలలు చైనీయులను ముగ్ధులను చేస్తున్నాయి. పర్యాటకులు కూడా డ్రాగన్ వసంత శోభను ఎంజాయ్ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో పార్కులన్నీ సందర్శకులతో కిటకిటలాడుతున్నాయి.